నీకు ఎంతమంది పిల్లలమ్మా మ్యారేజ్ కావాలి మ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు ఫార్మర్ నువ్వు ఓకేవా పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ కాదు కాదు ఎంత పెట్టావు థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేశా షాప్ షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో

ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీద

వంద వంద ఇంకా మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది సార్ పనిచేస్తున్నా తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో ఫస్ట్ ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రోజులు ఉంటుంది